హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది సాటర్డే వ్లాగ్ అండి, అంటే సిక్స్టీన్త్ అనమాట, ఆగస్ట్ సిక్స్టీన్త్. ఆ రోజు మనకి శ్రీ కృష్ణాష్టమి కూడా ఉంది కదండి. ఇంకా ఏడో వారం, అది ముగిసే వారం. ఈ పాటికే పెట్టాల్సింది, లేట్ అయిందండి వీడియో, ఏమనుకోవద్దండి. ఏడో వారం అండి. వరుసగా దేవుని దయ వల్ల ఏ ఆటంకం లేకుండా చక్కగా చేసుకోగలిగినాము. సిక్స్టీన్త్ కంతా మాకు అంటే ఇప్పుడు థర్టీ వరకు ఉన్నాయి తొమ్మిది వారాలు. ఎవరికైనా రెండు మిస్ అవుతాయి కదా అని చెప్పి తొమ్మిది పెడతారు. మాకు వరుసగా ఏడు సరిపోయినాయి అన్నమాట. అందుకని ఇంట్లో కూడా ఏడు దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. అలా ప్లేట్లో అమర్చుకొని అక్కడ ఎలాగైతే పెడతానో ఇక్కడ కూడా అలాగే అమర్చుకున్నాను నేను. ఒక్కొరు ఒక్కో విధంగా పెడతారు, నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోతానే రెడీ అయిపోయాను. ఇక్కడ వచ్చి రాగానే ఇంకా అన్ని సామాన్లన్నీ సర్దుకోవాలి కదా, అవి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ కూడా చూడండి, ఏడు దీపాలు అన్నమాట. పంచామృతం అభిషేకానికి పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, తాంబూలాలు, విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, దీపాలు, కలశము అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. టెన్ థర్టీ అన్నీ రెడీగా ఉంచుకొని అలా స్వామిని దర్శనం చేసుకోవడానికి అందరూ ఇలాగే వెళ్తారండి, నాలాగే. ఇలా నాగలకట్ట చుట్టేసుకొని తర్వాత దేవుని దర్శనానికి అయితే వెళ్ళి దేవుని దర్శించుకొని ఇంకొచ్చి పూజ అయితే ప్రారంభించుకుంటామన్నమాట. టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. రాహుకాలం టెన్ థర్టీకి ముగుస్తుంది కదండి ప్రతి సాటర్డే. నై నైన్కి స్టార్ట్ అయ్యి టెన్ థర్టీకి కంప్లీట్ అవుతుంది. ముందు రోజు కుబేర లక్ష్మి పూజ చేశారు కదా, దీపాలను అయితే అలాగే ఉంచేశారు. ఇంకా కృష్ణాష్టమి సందర్భంగా స్వామిని ఎంత అందంగా అలంకరించారంటే చాలా బాగుందండి. కాళీయ మర్దనుడుగా శ్రీకృష్ణుని అవతారంలో ఆయన అక్కడ అలంకరణ అయితే చేశారు. కింద అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు. ముందు రోజు ఈవినింగే మనకి కుబేర లక్ష్మి పూజ జరిగింది కనుక ఆ అమ్మను అలాగే ఉంచేసి అమ్మను కూడా మళ్ళీ అలంకరణ అయితే చేశారు. చుట్టూ స్వామివారి విగ్రహాలు అయితే పెట్టారండి. బలరాముడు, రాముడు, కృష్ణుడు, అట్లా ఆయన అవతారాలన్నీ పెట్టారనమాట. ఇంకా అంద చూడండి, ఇంకా అలంకరణ జరుగుతుందనమాట. టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కదా, చాలా టైం అయితే ఉండింది. లేడీస్ అందరూ మామూలే కదా, టెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు కూర్చోవాలి కాబట్టి కాసేపు అలా నిలబడే ఉంటారు. ఇంకా పూజకి నేను కాసేపు అలా వీడియోస్ తీసుకుంటూ ఉంటానన్నమాట.
ఏమైనా గోవిందనామాలు చదువుకుంటూ దేవుని పాటలు పాడుకుంటూ ఆ విధంగా అయితే అందరూ స్వామి వచ్చేంత వరకు ఆ విధంగా అయితే చేసుకుంటూ ఉంటారు. వినాయకుని పూజ అండి ఈ విధంగా అలంకరించుకున్నాం. ఘంటానాదం ఫస్ట్ పూజకు స్టార్టింగ్ ముందు ఘంటానాదం అయితే స్టార్ట్ అవుతుందండి. తర్వాత దీప ప్రజ్వలన, అంటే దీపం ప్రజ్వాల్య దీపోజ్యోతి పరబ్రహ్మ దీపం దీపం పరబ్రహ్మ జనార్దన అంటూ మనం వెలిగించుకున్నాం అనుకోండి ఇంట్లో కూడా చాలా మంచిది. అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే అక్కడ ఈ విధంగా మనకి చెప్పి మరీ వెలిగించిస్తారు. పూలు అక్షతలు అనమాట. మనతో ఆచమనం చేయించుకొని పూజకి ఆరంభం చేసే ముందు చేసేవన్నీ మన చేత చేయిస్తారండి. ఇంక వినాయకుడు పూజ పూజ అయితే అష్టోత్తరం కంప్లీట్ అయిపోయింది. ధూపము తర్వాత హారతండి. అంతటితో వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నవగ్రహాలకి చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, తొమ్మిది కాయిన్స్ని తీసుకొని వాటినే నవగ్రహాలుగా అనుకొని ఆ విధంగా పూజ చేసుకుంటాం మనము. అవన్నీ తీసుకెళ్ళి ఆ నైన్ రూపీస్ తీసుకెళ్ళి నేను అక్కడ శ్రీవారి హుండీ కనిపిస్తుంది కదా మీకు స్వామి పక్కన, ఆ హుండీలోకి వేసేస్తాను అనమాట నేను. నేనైతే వాళ్ళైతే మిగతా వాళ్ళు స్వామికి ఇచ్చేవాళ్ళు స్వామికి ఇస్తారు, హుండీలోకి వేసే వాళ్ళు హుండీలోకి వేసేస్తారు. నేనైతే హుండీలోకి వేసేస్తానండి. నవగ్రహాలకి నివేదనగా నల్లుంటలు, అరటిపండు నివేదించుకున్నాము, ధూపము, తర్వాత మహామంగళహారతి అండి. దీంతటితో నవగ్రహ పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. తర్వాత స్వామివారి పూజ పూజ అంటే అభిషేకంతో స్టార్ట్ అవుతుంది. స్వామికి పంచామృతాలతో అభిషేకించుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అరటిపండు అన్నమాట. ఈ ఐదు పంచ అమృ పంచ వస్తువులతో పంచామృత అభిషేకం అయితే జరుగుతుంది. స్వామిని పంచామృతం అభిషేకం చేసిన తర్వాత ఆయన్ని రెడీ చేసి యథావిధిగా పూజ అయితే ప్రారంభిస్తారు. అప్పటి నుంచి ఆయన అర్చన, అష్టోత్తరము, తర్వాత అమ్మవారి అష్టోత్తరము, కుంకుమార్చన జరుగుతాయన్నమాట. ఇంకా తేనెతో అభిషేకం వీక్లీ చూపిస్తున్నాను కదా, పక్కన వినాయకులకి పెడుతున్నారు కదండి, అందుకనే ఆటో సౌండ్స్ అన్నీ వస్తున్నాయి, ఇగ్నోర్ చేసేయండి. రేపు వినాయక చవితి కదండి, అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు పోస్ట్ చేయడానికి కుదిరిందండి. ఇంకా చివరగా ఫలంతో అభిషేకం అన్నమాట. అరటిపండే శ్రేష్టమండి వారికి. తర్వాత సుగంధ ద్రవ్యాలతో అంటే గంధం గంధంతో, పసుపుతో, కుంకుమతో, అక్షితలతో, పూలతో, తర్వాత తులసితో ఈ విధంగా. తర్వాత మళ్ళీ బంగారం, మనది ఏదైనా బంగారం ఉంటే సు సువర్ణం మీదుగా ఆయనకి నీళ్లు పోసేటట్టుగా ఉండాలండి. సువర్ణ అభిషేకం అనమాట. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బొట్లు పెట్టేసి రెడీ చేసేసుకున్నాము. ఒత్తి పత్తి సమర్పించి పూలైతే సమర్పించుకోవాలి. ఒత్తి పత్తి వస్త్రం అండి, వాళ్ళకి వస్త్రంతో సమానమట, అది చాలా కంపల్సరీ. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ ఫస్ట్ అమ్మ పూజ, అమ్మ అమ్మ అష్టోత్తరం అని పసుపు కుంకుమతో అక్షితలతో పూలతో పూజ చేయాలి ఫస్ట్. దాని తర్వాత అమ్మ అర్చన మొదలవుతుంది. అంటే దీపాలు వెలిగించిన తర్వాత అర్చన స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ పిండి దీపాలు అయితే వెలిగించమని చెప్తారు. ఆ దీపపు కాంతిలో స్వామివారిని చూడాలటండి. చిత్రపటంలో స్వామి ఫోటోలో దీపపు కాంతిలో ఆయన్ని చూసి స్వామి చెప్పే మంత్రాలు అయితే మనం చెప్పాలి. చూడండి కనిపిస్తున్నాయి ఫోటోలు, గమనించండి. ఏడు కనిపించేటట్టుగా చూడాలన్నమాట. ఇంకా పూలు అడ్డం ఉన్నాయి, మీకు సరిగా కనిపిస్తుందో లేదో మనం చూసేటట్టుగా పెట్టుకోవాలని అమర్చుకోవాలన్నమాట. స్వామి ఆ దీపపు కాంతిలో స్వామిని ఫోటో చూడాలి. స్వామి ముఖారవిందాన్ని చూస్తూ అట్లా కాసేపు స్వామి చెప్పే మంత్రాలు అయితే చెప్పాలి. దాని తర్వాత అమ్మ అష్టోత్తరము కుంకుమార్చన స్టార్ట్ అవుతుందన్నమాట. లక్ష్మీదేవి ఆరాధన ఫస్ట్. ఎక్కడైనా చూడండి, అమ్మవారికి చేసిన తర్వాతే స్వామికి చేస్తారు కదండి. ఇంకా స్వామివారు అనమాట. ఇప్పుడు అర్చన చేసిన తర్వాత, కుంకుమార్చన చేసిన తర్వాత ప్రతి వారం చేపిస్తారండి మనతో కుంకుమార్చన అయితే. ఆ కుంకాన్ని ముత్తైదులతో పంచుకోవాలన్నమాట. మనము ఒక ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ మన ఇష్టం అనమాట. ఇంకా స్వామివారి అర్చన తులసితోనే చేస్తే చాలా మంచిది. నేను చెట్టుకున్నది ఇంటి దగ్గర ఉన్నది తీసుకెళ్ళాను, అందుకని అలా పెద్ద పెద్దగా కనిపిస్తుంది. శ్రీనివాసునికి ఇంకా పూజ అయిపోవచ్చింది, ధూపం ఇచ్చేసాము. ఇంకా మహామంగళారతి. దాని తర్వాత కథ అయితే చెప్తారండి. ఆయన భువికి ఎలా దిగి వచ్చాడు, ఇక్కడ ఎలా వెలిసాడు, తిరుపతిలో ఎలా వెలిసాడు అనేది కథ అయితే చెప్తారు. అంత లోపల మనకి లడ్డు ప్రసాదం అయితే ఇస్తారండి. ప్రతి ఒక్కరికి ఒక లడ్డు ప్రసాదం అయితే వస్తుంది. దాన్ని ప్రోక్షణ చేసి ప్రోక్షణ చేసి శుద్ధి చేసి స్వామికి అర్పించాలి నైవేద్యం అయితే. ఆ విధంగా లాస్ట్ వారం అని చెప్పేసి మాకు వడ ప్రసాదం కూడా ఇచ్చారండి. చాలా టేస్టీగా ఉండింది వడ ప్రసాదం అయితే, చాలా బాగుండింది. అందరికైతే పంచాను అనుకోండి ఇంటికి వచ్చిన తర్వాత అలాగే తీసుకొని వచ్చి. ఇంకా లాస్ట్ వారం ప్రతి సంవత్సరం కూడా ఏడో వారం పూర్తి కాగానే ఈ విధంగా అమ్మవార్లు ఇద్దరికి ఒడిబియ్యం అయితే సమర్పిస్తామండి.
జాకెట్ పీసులు మనం లే ఆడవాళ్ళకి ఏ విధంగా అయితే అన్నీ పెడతామో అదేవిధంగా అన్నీ ఒక జాకెట్ పీస్లో అమర్చి ముడి వేసి అక్కడ మనకు ఒక బాండి పెడతారు, దాంట్లో వేసేయాలి. అమ్మవారి పేరు స్తోత్రం చెప్పుకొని తర్వాత ఇంకా మహామంగళారతి అయితే ఇచ్చేసాము. చూడండి, వాళ్ళు కూడా మహామంగళారతి ఇచ్చేసారు. ఇంకా కలికహారతి అంటారండి, మాణిక్యాల హారతి, దిష్టి తీసినట్టుగా అనమాట స్వామివారిని. ఇక్కడ కలిక హారతి, మాణిక్యాల హారతి అంటారండి వీటిని. ఇంకా వాళ్ళకి చేసే ఉపచారాలన్నీ చేస్తూ ఉంటారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కనుక ఇంక మనకి అద్దంలో చూపిస్తారండి స్వామి ముఖార విందాన్ని. ఆ పూజ అయిన తర్వాత అద్దంలో చూడాలటండి, చాలా మంచిది. కానీ అక్కడ కనిపించలేదని మళ్ళీ స్వాములేసి అయితే చూపించారు అందరికీ కరెక్ట్గా ఆ విధంగా. అంటే స్వామి హైట్లో ఉన్నారు కదా ఈసారి, అందులో కృష్ణాష్టమి కలిసి వచ్చింది కదండి, చాలా బాగా జరిగిందండి లాస్ట్ వారం పూజ. ఇంకా భోజనం అయితే పెట్టించేసుకున్నాను కంప్లీట్. అప్పటికే టూ ఓ క్లాక్ అవుతుందండి మాకు తినడానికి. ఇంటికి మా వారు రాలేదనేసరికి నేను ఆటోలో అయితే వచ్చేసాను నేను. అప్పుడు కూడా ఎండ ఉండిందండి, అబ్బొబ్బో ఎండ ఉడుకు మామూలుగా లేదుగా. ఆటోకైతే వెళ్ళిపోయాను, మాకు సిండికేట్ నగర్ దగ్గరే కనుక. లాస్ట్ ఏడు వారాలు దేవుడు నాకు మంచి అవకాశం ఇచ్చి కంప్లీట్ చేసుకునేలా చేశాడు, మధ్యలో ఏ ఆటంకం లేకుండా అని చెప్పేసి నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేయడానికి మళ్ళీ ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళానండి. అక్కడ కాదు, అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉండే గుడికి అయితే వెళ్ళానండి. నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేసేసాను. అదోండి, ఇది అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉండే గుడి, శ్రీనివాసుని గుడి. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కనైతే డప్పుల శబ్దాలు వినిపిస్తున్నాయి, ఇగ్నోర్ చేసేయండి. రేపు వినాయక చవితి కదా, ఆ హడావిడిలో ఉన్నారనమాట జనమంతా. అందరూ జాతి మత కుల మతం భేదం లేకుండా అందరూ సంతోషంగా చేసుకునే పండగ ఏంటంటే హోలీ, వినాయక చవితి కదండి, అంతే కదా. ప్రదక్షిణలు అయితే వన్ నాట్ ఎయిట్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమో వెంకటేశాయ. కంప్లీట్ అయిపోయాయండి ఇంతటితో ఏడు వారాల వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. Okay, thanks for watching. Take care, bye.